హాయ్ అండి, ఏంటా అని చూస్తున్నారా? మామిడికాయ పప్పు ఇలా చక్కగా చిక్కగా చేసుకుని ఈ సీజన్లో స్పెషల్స్ అంటే మనకి మామిడికాయ పచ్చడి, అలాగే మామిడికాయ పప్పు కూడా స్పెషలే కదండి. అందుకే ఈరోజు నేను మామిడికాయ పప్పు చేసేసాను. అలాగే చిక్కగా కలుపుకొని తాలింపులో వేసిన ఎండుమిర్చి నంచుకొని తింటూ ఉంటే ఆ కమ్మదనం ఆహా. మరి ఇంకెందుకండి ఆలస్యం, వచ్చేసేయండి మన ఇంటి వంటల్లోకి. మనం చేసేసుకుందాం మామిడికాయ పప్పు. ముందుగా మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ మర్చిపోకండి. ఇక నేను ఒక చిన్న గ్లాస్ పప్పు, కందిపప్పు అండి, కడిగి ముందుగానే ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాను. ఎందుకంటే పులుపు వేస్తున్నాం కాబట్టి కాస్త నానిందనుకోండి త్వరగా ఉడుకుతుంది. ఇక అలా కాస్త నానాక నేను స్టవ్ మీద పెట్టేసుకుని ఉడుకు పట్టగానే తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలన్నీ అందులో వేసేసుకున్నాను. చిన్న గ్లాస్ కందిపప్పుకి ఒక మీడియం సైజ్ మామిడికాయ తీసుకున్నానండి. నేను అది వీడియో తీయడం మర్చిపోయాను. మీడియం సైజ్ మామిడికాయ అండి. మీ పులుపుకు తగ్గట్టుగా కావాలంటే ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఇక అలా మామిడికాయ వేసుకున్నాక ఒక 2-3 పచ్చిమిర్చి, అలాగే కాస్త పసుపు, ఉప్పు, కారం వేసేసుకున్నాను. ఇక మూత పెట్టేస్తున్నాను. పిక్క వేసుకోలేదండి, చాలామంది మామిడికాయ పిక్క కూడా వేసుకుంటారు. పప్పులో అది కలిపి అన్నంలో తినేటప్పుడు అలా పిసుక్కుంటూ తినేస్తారండి, చాలా కమ్మగా ఉంటుంది. ఇక పప్పు ఉడికిపోయిందండి. నేను తాలింపుకు రెడీ చేసుకుంటున్నాను. మామిడికాయ పప్పు తాలింపుకి ఎప్పుడైనా ఎండుమిర్చి ఎక్కువగా వేసుకోండి, అవి నంచుకొని తింటూ ఉంటే చాలా కమ్మగా ఉంటుంది. ఇక నేను రెడీగా పెట్టుకున్న పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి వేసేసుకున్నాను. ఇంగువ మర్చిపోకండి, పులుపు వాటిల్లో ఇంగువ వేసుకోవడం కంపల్సరీ అండి. అలాగే మనకి అరగడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇక తాలింపు చక్కగా వేగగానే దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టేసుకోండి. మనం తాలింపు కాస్త ఆరాక వేసుకుందాము. ఇక పప్పు చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇలా ఉడికితే చాలండి, ఇలానే ఉడకాలి. మరి మెత్తగా గుజ్జులా ఉడకకూడదు, పప్పులుగా ఉండాలి. దీన్ని పప్పు గుత్తి పెట్టి మెదపకండి, ముద్ద ముద్దగా అయిపోతుంది. ఇక తాలింపు కూడా దించేసుకుని మనము ఈ పప్పు ఏదైతే మెదిపి పెట్టుకున్నామో అది వెంటనే వేసేసుకుందాము. కాస్త ఎక్కువ చల్లారలేదండి, నేను వేసేస్తున్నాను. మామూలుగా అయితే చల్లగా అయ్యే వరకు ఆగుతాను. ఇక ఇలా పప్పు కాస్త గట్టిగా ఉంది కాబట్టి మీకు గట్టిగా అనిపిస్తే కాస్త వాటర్ వేసుకుందామండి. లేదు మాకు ఇలా చాలు అనుకోండి, మీరు అలానే కలిపేసుకోవచ్చు. నేను మాత్రం కాస్త వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఈ ఎండాకాలంలో మరీ అలా ముద్దగా తినలేము, కాస్త పలచగా ఉంటే కమ్మగా ఉంటుంది. ఇక ఇది మరిగాక మీకు ఉప్పు సరిపోలేదంటే ఇప్పుడు చూసుకొని ఈ వాటర్లో కాస్త ఉప్పు వేసి వేసుకోండి, లేదంటే ఓకే. ఇక నేను కాస్త అది మరిగాక అది తీసేసి ఈ పప్పులో వేసేసుకుంటున్నాను. ఈ ఎండాకాలంలో ఏదైనా సరే మనం వాటర్ వేస్తున్నప్పుడు కాస్త ఎక్కువగా మరిగించండి, ఎందుకంటే త్వరగా పాడవకుండా ఉంటాయి. మామిడికాయ పప్పే అండి, పాడవదు, కాకపోతే మనం మరిగించే వేసుకోవాలి వాటర్. ఇక ఇది మరిగిపోయిందండి. ఈ కాస్త వాటర్ నేను ఆ పప్పులో వేసేసుకుని బాగా కలిపేసుకుంటాను. ఇక ఆ వాటర్ తీసి అందులో వేసేసేయండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. పప్పు గట్టిగా ఉందండి, అందుకే నేను కాస్త వాటర్ వేసుకున్నాను. కాస్త పలచగా తిన్నామనుకోండి బాగుంటుంది, మరి ముద్దగా అయితే కొందరు ఇష్టపడరు, చేతికి అంటుతూ ఉంటుందని. ఇక ఇలా పలచగా అనుకోండి ఒత్తుగా కలిపేసుకొని తినేసేయచ్చు. ఆ వాటర్ అంతా కలిపేశాక చూసారు ఎంత చక్కగా తయారైందో పప్పు. మరి మామిడికాయ పప్పు తినడానికి రెడీగా ఉంది. మరి మన వాళ్ళు కూడా రెడీగా ఉంటారని తెలుసు కదండి. ఇక ఈ మామిడికాయ పప్పులో కావాల్సినంత నెయ్యి వేసుకొని పప్పు అలా ఒత్తుగా వేసుకొని తింటే వచ్చే కమ్మదనం మరి ఏ కర్రీలో రాదండి. నెయ్యి మాత్రం కంపల్సరీ వేసుకోండి. పులుపుగా ఉంటుందని కొందరు తినకపోవచ్చండి, నెయ్యి వేశారనుకోండి సెట్ అయిపోతుంది. నెయ్యి వేసుకొని పులుపు ఎక్కువగా ఉందనుకుంటే కాస్త పప్పు పలచగా కలుపుకోండి. వాళ్ళకి వడ్డించేసాను, నేను కూడా చక్కగా ఎక్కువగా నెయ్యి వేసేసుకున్నాను, పప్పు కూడా కావాల్సినంత వేసేసుకుంటున్నాను. ఇక కమ్మగా లాగించేస్తాను.
మరి ఇంకెందుకు ఆలస్యం అండి, మీరు కూడా ఈ సమ్మర్లో ఇలా మామిడికాయ పప్పు చేసుకుని తినాలని అనుకోవట్లేరా? చెప్పాను కదండి, ఇందులో ఎండుమిర్చి చాలా కమ్మగా ఉంటాయండి మనకి. ఆ పులుపు ఆ కారం మనం కలుపుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది. అందుకే ఎండుమిర్చి తాలింపులు ఎక్కువగా వేసుకోండి అని చెప్పాను. ఇక ఇలా ఒత్తిగా నెయ్యి వేసుకున్న పప్పును కలుపుకొని ఒక్కో ముద్ద తింటూ ఉంటే ఆ ఎండుమిర్చి నంచుకొని ఆహా చెప్పాలా అండి, మీకు కూడా తినాలని అనిపిస్తుంది కదా. మరి వెంటనే మామిడికాయ తెచ్చేసుకోండి, చక్కగా మామిడికాయ పప్పు చేసేసుకోండి, లాగించేసేయండి. ఎలా కుదిరిందో చెప్పేసేయండి. చూసారా, నేను ఎండుమిర్చి పెట్టుకుని లాగించేసేస్తున్నాను. చాలా అంటే చాలా కమ్మగా కుదిరిందండి. పులుపు మరి ఎక్కువగా ఇష్టం లేకపోతే కాస్త తగ్గించుకోండి, పప్పు పెంచుకోండి, మామిడికాయ తగ్గించుకోండి. కమ్మదనం మాత్రం ఎక్కడికి పోదండి. పప్పు బాగా కుదిరింది, నచ్చింది కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్లీజ్ సబ్స్క్రైబ్, నచ్చితే ఒక లైక్.